ఆశతో ఉన్నవాడికే గెలుపోటములు ఉంటాయి, ఆశయంతో ఉన్నవాడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది. నిజం కోసం నిలబడ్డప్పుడు చాలా కోల్పోవాల్సి వస్తుంది, కానీ గెలిచాక కోల్పోయిన వాటికంటే ఎక్కువ తిరిగి వస్తుంది. దాన్ని తట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి అనే సిద్ధాంతంతో ముందుకు వెళ్తున్న నాయకులు. బీబీనగర్ మండలం నుండి తాండాల వరకు బీబీనగర్ మండలంకి సంబంధించిన ప్రతి గ్రామానికి నిరంతరం సేవలందిస్తున్న వ్యక్తి Congress Party Yadadri జిల్లా నాయకులు. ఓ గ్రామానికి ఎంపీటీసీగా అతి తక్కువ మెజార్టీతో జెడ్పీటీసీగా కోల్పోయి అంచెలంచెలుగా రాజకీయాల్లో ఎదుగుతూ అభివృద్ధి లక్ష్యంగా కొనసాగుతున్న పొట్టల శ్యామ్ గౌడ్ గారితో Local leader ప్రత్యేక ఇంటర్వ్యూ. ఒక మంచి ప్రస్థానం, మంచి స్థానం ఉన్నాక కూడా జాబ్ వదులుకొని విదేశాల్లో రాజకీయాల్లో రావడం ఎలా చూడవచ్చు?
మొదటగా యాక్చువల్గా రాజకీయంలోకి వచ్చినప్పుడు ఒక ఇండిపెండెంట్గా సేవ చేయడం కన్నా
అప్పుడు యువతకి కాంగ్రెస్ పార్టీలో కొంచెం అవకాశాలు తక్కువ.
ఇప్పుడు నిజంగా కూడా యూత్కు అంత స్కోప్ లేకుండే.
వాస్తవానికి ఏంటంటే బాగా, ఎందుకంటే మీరు జెడ్పీటీసీగా పనిచేసినప్పుడు మీకు బలంగా నిలబడ్డ వ్యక్తులు ఎవరు ఏంటి అని అడిగితే ఏం చెప్తారన్న? అవి స్థానిక ఎలక్షన్లు కావచ్చు, స్థానిక అంటే మండలం నుంచి సంబంధించి జిల్లా సంబంధించి మీరు ఎప్పుడైనా లీడ్ చూపిస్తూ ఉంటారు. వీరి మీద నిజంగా శ్యామ్ గౌడ్ మీద ఒక వ్యతిరేకత కూడా ఉండేది.
నా ఒక ఉద్దేశం ఒకటే, నేను ఫస్ట్ నుంచి నమ్మిన ఒక సిద్ధాంతం ఏంటంటే
మొన్న జరిగిన స్థానిక ఎలక్షన్స్ మీ గ్రామం నుంచి అసలు వాస్తవానికి ఏంటంటే మీ గ్రామం నుంచి ఎట్లా చూస్తారు, మీ గ్రామంలో జరిగిన మీ నిందలను ఎట్లా చూ దాన్ని ఎట్లా తిప్పి కొడతారు అని అంటే ఏం చెప్తారు? మీ పార్టీని చాలా మంది కొంతమంది సస్పెండ్ చేశారు, కొంతమంది పార్టీ వీడడం జరిగింది, కొంతమంది పార్టీ చేంజ్ అవుతా ఉన్నారు.
భేదాభిప్రాయాలు వచ్చేసి కొద్దిగా డిస్టర్బ్ కావచ్చు, పార్టీకి వ్యతిరేకంగా చేసిన వాళ్ళు కొందరు సస్పెండ్ కావచ్చు.
రాబోయే రోజు ఒకవేళ కానీ ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు.